సర్వేలో మొదటి స్థానంలో నిలిచిన సైదాపురం మండలం. సైదాపురం మండలంలో జరుగుతున్న సర్వే పూర్తి చేయటంలో మొదటి స్థానంలో నిలిపినందుకు సైదాపురం మండల పంచాయతీ రాజ్ ఉద్యోగులు ఎంపీడీఓను శాలువాతో సత్కరించి అభినందనలతో ముంచెత్తారు. ఈ సందర్భంగా ఆయన సమయస్ఫూర్తితో సకాలంలో సర్వేను పూర్తి చేయటంలో ఆయన చూపిన శ్రద్ధ, కృషితోనే తామంతా దృష్టి పెట్టి పనిచేశామని ఉద్యోగులు ఆయనను ప్రశంసలతో ముంచెత్తారు.
ఇచ్చి మాట ఇంపార్టెన్స్ ఇస్తున్నాం సార్. అన్ని మండలాలు జరుగుతూ ఉంది. ఏంటంటే ఉన్న ఒత్తిడితో కొంచెం కఠినమైపోయి అసలు పని చేయలేకుండా పోతున్నామండి. సో అందువల్ల ఏంటంటే గవర్నమెంట్ దృష్టికి తమ ద్వారా విన్నవించుకున్నట్టుగా ఇస్తున్నాం సార్. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.